Welcome to Studio N Telugu. Doctor B R Ambedkar Konaseema జిల్లా వైసీపీ పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ పేరుతో కార్యక్రమం నిర్వహించిన కోనసీమ జిల్లా వైసీపీ అధ్యక్షుడు చిర్ల జగ్గారెడ్డి, శాసన మండలి ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ, వైసీపీ నాయకులు వైఎస్ జగన్ పైన తీవ్ర స్థాయిలో విమర్శలు చేసిన అమలాపురం ఎమ్మెల్యే ఐతాబత్తుల ఆనందరావు.
మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి పరిపాలన చేతకాక ప్రజలందరినీ ఇబ్బంది పెట్టడం వల్లే వైసీపీకి పదకొండు సీట్లు ఇచ్చి కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు గెలిపించారని అమలాపురం ఎమ్మెల్యే ఆనందరావు అన్నారు. వైసీపీ పార్టీకి, ఆ పార్టీ నాయకులకు కూటమి ప్రభుత్వాన్ని విమర్శించే నైతిక అర్హత కూడా లేదని ఆనందరావు ఘాటుగా విమర్శించారు. జగన్ది తుగల్క్ పాలన అని, ఈసారి పదకొండు వచ్చే ఎన్నికల్లో ఒక సీటు వైసీపీకి వస్తుందన్నారు. చంద్రబాబు నాయుడుది సుపరిపాలన కాబట్టే ప్రజలు గ్రామ గ్రామాన కూటమి ప్రభుత్వానికి బ్రహ్మరథం పడుతున్నారని ఎమ్మెల్యే ఆనందరావు అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, దేశ ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అన్ని విధాలా అభివృద్ధి వైపు తీసుకెళ్తున్నారని అమలాపురం ఎమ్మెల్యే ఆనందరావు అన్నారు.
అమలాపురంలో జిల్లా కేంద్రంలో వైసీపీ పార్టీ నాయకులు ఆ రీజనల్ కోఆర్డినేటర్ అధ్యక్షతన జిల్లా పార్టీ అందరూ కలిసి మరొక ప్రోగ్రాం తీసుకుని తెలుగుదేశం పార్టీని, కూటమి ప్రభుత్వాన్ని అసత్య ప్రచారాలతో ప్రజలకి మళ్ళీ మరొక్కసారి అబద్ధాలతో నమ్మించడానికి చాలా తాపత్రయపడ్డారు అందరూను. ఒక్కొక్క నాయకుడు ఒక విధంగా మాట్లాడాడు. నేను ఒకటే చెప్తున్నాను, కూటమి ప్రభుత్వాన్ని విమర్శించే నైతిక అర్హత వైసీపీ పార్టీకి కానీ ఆ పార్టీ నాయకుడికి కానీ లేదు. ఎందుకు లేదు అంటే నూట యాభై ఒక్క సీట్లతో మిమ్మల్ని గెలిపించి మీ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసి ఈ రాష్ట్రాన్ని చాలా కాలం పరిపాలన చేయమని కోరితే ఈ పరిపాలన చేత కాక ప్రజలందరికీ మిరపకాయ పొగలాంటి పాలన పెట్టి ఎప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు వస్తాయా, ఎప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డిని చిత్తు చిత్తుగా ఓడించి గద్దె దింపుదామని ప్రజల్ని మానసికంగా తయారు చేసినటువంటి ఘనత నీ అసమర్థ ముఖ్యమంత్రిది, నీ అసమర్థ అధ్యక్షుడిది. అలాంటి మీరు ఇప్పుడు తగుదునమ్మా అంటూ తెలుగుదేశం పార్టీని, కూటమిని, చంద్రబాబు గారిని విమర్శించడానికి తయారవటం ఎలా ఉందంటే సిగ్గులేనమ్మ వీధెక్కి కొంతలేనట్టు ఉంది. ఈరోజు ఒక నాయకుడు ఏమంటాడంటే బాబు సూర్యుడిపై నిలదీద్దాం అంటాడు. ఏం నిలదీస్తావు నువ్వు? అసలు నువ్వు ఇచ్చిన హామీలు ఏమన్నా నీ ముఖ్యమంత్రి అప్పుడు జగన్మోహన్ రెడ్డి అమలు చేశాడా? ఒకే ఒక ఎగ్జాంపుల్, నేను నెగ్గిన వెంటనే రెండు వేలు ఉన్న పెన్షన్ని మూడు వేలు చేస్తానని చెప్పాడు మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి. నెగ్గినాక ఏమన్నాడు? పెంచుకుంటూ పోతానని ఐదేళ్ళు పట్టింది వెయ్యి రూపాయలు పెంచడానికి. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వెయ్యి రూపాయలు నెగ్గిన వెంటనే మొదటి సంతకంతో ఆయన పెంచాడు, నాలుగు వేలు ఇస్తున్నాడు. రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు పెన్షన్ ఉంటే నూట పాతి నూట నూట పాతి రూపాయలు పెన్షన్, డెబ్బై రూపాయలు పెన్షన్ ఉంటే దాన్ని మీరు రెండు వందలు చేశారు. రెండు వందలని రెండు వేలు చేసిన ఘనత ఎవరిది? చంద్రబాబు నాయుడు గారిది. రెండు వేల తర్వాత వెయ్యి చేయడానికి మీకు ఐదేళ్ళు పట్టింది. మళ్ళా నాలుగు వేలు చేసిన ఘనత ఎవరిది? చంద్రబాబు గారిది. ఈ ఒక్క విషయమే చాలు, మీరు కనుక వైసీపీ వాళ్ళు గ్రామాల్లోకి వెళ్తే ప్రజలు మిమ్మల్ని నిలదీస్తారు. ఇవాళ మమ్మల్ని నిలదీయడం కాదు. ఇంకొక ఆయన అంటాడు, ఇంకో ఆవిడ అంటుంది, ఏమి సాధించారని సుపరిపాలన అంటుంది. ఏమి సాధించారంటే చంద్రబాబు గారు అసమర్థుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి చెత్త పరిపాలన నుంచి ప్రజలు విముక్తి కోరుకుని చిత్తుగా ఓడించి చంద్రబాబు గారిని ముఖ్యమంత్రి చేసిన వెంటనే సంపదను పోగేసి నువ్వు ఇవ్వనటువంటి సుమారు పదహారు వందల కోట్ల రూపాయలు ధాన్యం డబ్బుల్ని రైతులకి చంద్రబాబు గారు ఇచ్చారు. నువ్వు ఎందుకు ఇవ్వలేకపోయావు? అలాగే చిక్కీలు, అంగన్వాడీ సెంటర్లో చిక్కీలు ఇచ్చినటువంటి కాంట్రాక్టర్కి నూట ఎనభై కోట్ల బిల్లు నువ్వు ఇవ్వలేకపోయావు. అది ఎవరిచ్చారు? చంద్రబాబు గారు ఇచ్చారు. అలాగే ఉద్యోగస్తులకి ఒకటో తారీఖున జీతాలు నువ్వు ఇవ్వలేకపోయావు. ఎవరిచ్చారు? చంద్రబాబు గారు ఇచ్చారు. కాబట్టి సుపరిపాలన అంటే ఒకటో తారీఖుకి ఉద్యోగస్తులకి జీతాలు ఇవ్వటం, ఒకటో తారీఖుకి నాలుగు వేల రూపాయల పెన్షన్ని పేదలకు అందించడం. ఎందుకంటే ఏ ఉదాహరణ కావాలి సుపరిపాలనకి? అలాగే నువ్వేం చేసావు? గోతులు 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 రోడ్లన్నీ అప్పచెప్పి వెళ్ళావు చంద్రబాబు గారికి. ఆయన దగ్గర వెంటనే రాష్ట్రంలో ఉన్న గోతులన్నీ పూడ్చాడు. అది సాలదా సుపరిపాలనకి? సంక్షేమ పథకాలను నువ్వు చేయలేని పథకాలను చేస్తున్నందుకు, నువ్వు వదిలేసిన గోతుల్ని పూడ్చినందుకు, పెట్టుబడుల్ని నువ్వు తమిరేస్తే తిరిగి మళ్ళీ చంద్రబాబు రప్పిస్తున్నందుకు ముమ్మాటికి చంద్రబాబు గారి కూటమి ప్రభుత్వానికి సుపరిపాలనే. ఇది మీకు అర్థం అవ్వాలని మళ్ళీ నేను చెప్తున్నాను మీకు. అలాగే ఇంకొక ఆయన అంటాడు, రైతుల్ని వంచినటువంటి మాయాజలం అంటాడు. ఎవరిని రైతులు వంచాడు? రైతుల్ని వంచింది ధాన్యం అమ్ముకున్న డబ్బులు కూడా ఇవ్వలేంది జగన్మోహన్ రెడ్డి అసలైన రైతు వంచకుడు. కాబట్టి రైతుల కోసం మాట్లాడే నైతిక అర్హత మీకు ఎంత మాత్రమూ లేదు. ఇంకొకడు అంటాడు, గడప గడపకి వెళ్ళి మోసాలను ఎండగడదాం అంటాడు. అసలు నీ మోసాలు ఇప్పుడు మేము బయట పెడితే ప్రజలు మిమ్మల్ని తమిళ కొడతారు. గ్రామాల్లో కూడా ప్రజలు మిమ్మల్ని రానివ్వరు రోజు. ఇంకొకరు ఏమంటాడంటే జగన్ అంటే నమ్మకం, బాబు అంటే మోసం అంటే ఈయనకి. చంద్రబాబు నాయుడు గారు అంటే అసలు సిసలైనటువంటి నిక్కచ్చైనటువంటి సుపరిపాలన, మంచి పరిపాలన, అంకిత పరిపాలన కాబట్టి మిమ్మల్ని పదకొండు సీట్లకి ఈ రాష్ట్ర ప్రజల పరిమితం చేశారు. ఇకపోతే జగన్ అంటే అప్పులు, చంద్రబాబు అంటే అభివృద్ధి. అలాగే జగన్ అంటే పెట్టుబడులు పారిపోతారు, చంద్రబాబు అంటే పెట్టుబడులు వరదలాగా వస్తాయి. బాధ్యత గల పరిపాలకుడు చంద్రబాబు నాయుడు గారు, తుగ్లక్ పరిపాలకుడు మీ జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి మీరు వేళ ఏదో చెప్తే ఈ ప్రజలు నమ్మేటకి సిద్ధంగా లేరు. ఇంకొక ఆయన అంటున్నాడు, జగన్ పాలనలో అంబేద్కర్ రాజ్యాంగం అంట. ఇది ఇంకా దుర్మార్గమైన కామెంట్ అయింది. అయ్యా నాయన, చంద్రబాబు నాయుడు గారు విదేశీ విద్యా పథకాన్ని పెట్టి ఎస్సీలకి ఆ పథకం ద్వారాగా వందల మందిని విదేశాలకు పంపించి చదివించి ఎన్ఆర్ఐలుగా ఎస్సీలను తయారు చేస్తే ఆ పథకానికి చంద్రబాబు గారు అంబేద్కర్ పేరు పెడితే నీ జగన్మోహన్ రెడ్డి ఆ పథకాన్ని మొదట నాలుగున్నర ఏళ్ళు పక్కన పడేసి ఆఖరు సంవత్సరాన్ని కేవలం పంతొమ్మిది కోట్లు మాత్రమే ఇచ్చి అరకొరక వంద మందిలో యాభై మంది పంపిస్తే అంబేద్కర్ పేరు మార్చినందుకు ఏ రాజ్యాంగం ఉన్నట్టు? తన పేరు పెట్టుకున్నాడు అంబేద్కర్ తీసేసి. అంటే జగన్ రాజ్యాంగము రాజారెడ్డి రాజ్యాంగం అమలయ్యింది. అసలు ససైన అంబేద్కర్ రాజ్యాంగం అమలయ్యేది, ఆ రాజ్యాంగం గౌరవించేది కేవలం చంద్రబాబు గారి పరిపాలనే. ఇంకోటి అడుగుతున్నాను, ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత ఎస్సీల మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టేటువంటి ఘనత ఎవరిదయ్యా? నీ జగన్మోహన్ రెడ్డిది. అండ్ ఏ రాజ్యాంగం అది? ఎస్సీల మీద ఎస్సీ ఎస్టీ కేసు ఎలా అప్లై అవుతుంది? దాన్ని అప్లై చేశారంటే ఏ రాజ్యాంగం అది? మీది భారత రాజ్యాంగం కాదు, అంబేద్కర్ రాజ్యాంగం కాదు, మీది జగన్ రాజ్యాంగము, రాజారెడ్డి రాజ్యాంగం. కాబట్టి మీరే చెత్త పాలన చేశారు. అందుకే మీ అందరికీ చెప్తున్నాను, అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం పట్ల, చంద్రబాబు గారి నాయకత్వం పట్ల, పవన్ కళ్యాణ్ నాయకత్వం పట్ల, మోడీ గారి నాయకత్వం పట్ల మేము ఇవాళ గ్రామ గ్రామానికి వెళ్తుంటే ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ప్రజలు ఈ ప్రభుత్వం కావాలని కోరుకుంటున్నారు. కూటమి వల్లే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని ప్రజలు కోరుకుంటున్నారు. ఇవన్నీ చూసిన తర్వాత మాకు అర్థమైంది ఒకటే, ఇంక మీకు ఎప్పటికీ సీన్ లేదు. పదకొండు కాదు, రేపు ఒక్కటొచ్చినా మీకు ఆశ్చర్యపక్కలొద్దు.